ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి పరిష్కారం దొరక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనకి బాబాగారే ఒక దారి చూపించారు అని అనుకుని ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి వీటిలో ఒక నెంబరు తాకమ్మా, తీయటి శుభవార్త చెబుతాను, నువ్వు మనసులో అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. తమ్మునేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి. మీరైతే ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈ రోజు రాత్రికి ఒక పెద్ద మాయ నుండి నువ్వు బయటపడబోతున్నావు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరబోతుంది. ఎంతటి మాయైనా సరే నా భక్తులను నేను రక్షించటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకుని బాధపడటం నేను చూడలేను తల్లి. ఈ క్షణం రెండు నిమిషాలు మౌనంగా నేను చెప్పేది విను తల్లి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నీ కోరిక ఈ రోజు రాత్రికి తీరిపోయేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు ఈ జీవితంలో నువ్వు ఆడే ఆటలో దేవుడు ఆడిస్తున్న ఒక కీలుబొమ్మ. వాటికి శక్తి ఉన్నంతసేపు భగవంతుడు ఆడిస్తాడు. శక్తి కోల్పోయిన తర్వాత భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది కదా తల్లి. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది. దానికోసం పోరాటం చేయటం కూడా వ్యర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం పోరాటం మొదలుపెట్టాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులకు దారి మళ్లించటానికే నేను ఉన్నది తల్లి. నీ కష్టాలు పంచుకోవటానికి, నీ బాధలు పంచుకోవటానికి ఎవరూ లేరు అని ఎంతో కుమిలిపోతున్నావు కదా తల్లి. అయితే బిడ్డ, నీ బాబానే ఈ రోజు రాత్రికి స్వయంగా కదిలి నీ వద్దకు వస్తాడు. నువ్వు తప్పకుండా గుర్తించు.
అప్పుడు తప్పకుండా నీ బాధని నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని నువ్వు బాధపడవద్దు తల్లి. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీలో నువ్వే మదన పడిపోతున్నావు. ఈ బాబా మాటలు విను తల్లి, ఎంతో ఓదార్పుని ఇస్తుంది. గుండె ధైర్యంతో బతకటానికి నేను నీకు చేయి అందిస్తాను. ఇప్పుడు పడుతున్న కష్టానికి కారణమే నువ్వు. ఇలా ఎందుకు జరిగింది అంటే కేవలం నువ్వు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితోనూ ప్రేమగా ఉంటావు. కానీ వారు అదే ప్రేమని నీ మీద చూపించలేకపోతున్నారు. వారితో నీ సమస్యలు చెప్పుకోవటం వలన ఉన్న బాధలను ఇంకాస్త పెద్దవిగా చేసుకుంటున్నావు. అందరూ నీలాగే ఉండరు కదా తల్లి. వారు ఎలాంటి వారో కొద్ది రోజుల్లోనే తెలియచేస్తానమ్మా. వారితోటి ప్రతి క్షణము కూడా జాగ్రత్తగా నడుచుకో. ఇలాంటి వారు ప్రతి చోట ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంతగా సంతోషం ప్రవేశించదు. కారణం ఏమిటి అంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వాళ్ళకి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది చెడుకి. దానికి కారణం ఏమిటి అంటే మంచి చెడులు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మంచివారు చెడ్డవారు కూడా ఉంటారమ్మా. వీరిలో మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అతి తక్కువ. ఎక్కువ మంది చెడుకే ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే చెడు అనేది ఖర్చు లేనిది. అదే సంతోషం కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి తల్లి, మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకుని జాగ్రత్తగా మలుచుకోమ్మా. నీకు ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు కావాల్సింది ఇచ్చి నేను నీ మనసు సంతోషపెడతాను తల్లి అని అయితే మన బాబాగారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే తట్టుకునే శక్తి నేను నీకు ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్నవారికి అన్నీ విజయాలేనమ్మా. పడుతున్న బాధను మాత్రమే మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు కదా తల్లి. ఓ నెంబరు తాకావు కదా తల్లి, నీకు అదృష్ట గడియలు అనేవి ఆరంభమయ్యాయమ్మా. కానీ నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా మీరు ప్రతిరోజు ఇలాగే చెబుతున్నారు, నీకు శుభగడియలు ఆరంభం అని అంటున్నారు, కానీ నా జీవితంలోకి రావటం లేదేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. అలాగే కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, ఏకోసానా నా మీద జాలి లేదే అని నువ్వు కంటతడి పెట్టుకుంటున్నావు కదా తల్లి. ఒక్కటి గుర్తించు తల్లి, నువ్వు నా మీద కోపం చూపిస్తే అది ప్రేమలా అనిపిస్తుందమ్మా. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తులు నా మీద రాళ్ళు విసిరినా పువ్వులు పడినట్లుగా అవి నాకు అనిపిస్తాయమ్మా. ఎందుకంటే నా భక్తుడు నన్ను ఏదో ఒక రకంగా తలుస్తున్నాడు కాబట్టి. ప్రతి క్షణం వారి కష్టం తీరలేదు అని నన్ను తిట్టుకున్నా వారి గుండెల్లో నేను కొలువై ఉన్నాను. అందుకే నా భక్తులు అంటే నాకు అంత ప్రేమ తల్లి. అటువంటి వారిని నేను ఎన్నడూ వదలను. వారు మరిచినా నేను అస్సలు మరవను. ఇప్పుడు కూడా ఎన్ని సందేశాలు ఇస్తున్నా కొంతమంది భక్తులు సందిగ్ధంలో ఉన్నారు. తుఫాను వచ్చే ముందు వాతావరణం సహకరించి ఎంత నిర్మానుషంగా ఉంటుందో అది ఎంత నిజమో, అలాగే నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం, ఆనందం రాబోతుంది అనేది కూడా అంతే నిజం. సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు బాధపడితే నా మనసు ఉక్కిరిబిక్కిరి అయిపోతుందమ్మా. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తప్పకుండా శిక్షని అనుభవిస్తారు. ఇప్పుడు నువ్వు నిజాయితీగా ఉంటూ ఎదుటి వారికి సహాయపడుతూ ఉంటావు. ఈ స్వభావంతో చివరి వరకు ఉండు తల్లి. నువ్వు ఇలా ఉండటం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నా బిడ్డ నా అడుగుజాడల్లో నడుస్తుంది, చెప్పిన మాటలు అనుసరిస్తుంది, శ్రద్ధ సబూరి కలిగి ఉంటుంది అని నాకు సంతోషం కలుగుతుందమ్మా. ఇకపై నీ జీవితంలో అన్నీ సంతోషాలే తల్లి, ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నువ్వు ఈ సమయంలో ఎంతో బాధపడుతున్నావమ్మా. బాబాను నేను చెబుతున్నాను, బాధపడవద్దు, కన్నీరు కార్చవద్దు, అన్నీ సదురుకుంటాయి. నీ నువ్వు అనుకున్నట్లుగా నీకు అనుకూలంగా మారతాయి తల్లి. నువ్వు ఒక విషయం గ్రహించాలి, నువ్వు ఇంకా చిన్నవాడివి, నీకు ఎంతో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు ఇప్పుడు వచ్చిన కష్టం తొలగించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు కదా. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావటం, నిన్ను నష్టాల ఊబిలోకి తీసుకువెళ్ళటం అనేది బాధాకరమైన విషయమే తల్లి. నీకు తట్టుకునే శక్తి లేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు కనుక. కానీ నేను మరలా నీకు చెప్పేది ఒకటి, నీకు ఎంతో వయసు ఉంది, నీ ఒంట్లో శక్తి ఉంది. నీవు ఇటువంటి విషయాలలో ఆందోళన చెందితే పరిస్థితులు ఇంకా తీవ్రత అవుతాయి. ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అని ఆలోచించు. తొందరపడి తప్పట అడుగులు వేయొద్దు. పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఇంకాస్త నష్టాల ఊబిలోకి దిగవద్దమ్మా. కొన్ని రోజులు ఆలోచించటానికి సమయం పెట్టుకో తల్లి. ప్రతిదీ లెక్కలు వేసుకో, అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. ఎక్కడ తేడా జరిగింది, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి జాగ్రత్తగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది తల్లి. నీవు మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేస్తావు.
నువ్వు తట్టుకునే ఈ కష్టం నీకు మొదటి దశలో వచ్చింది, నువ్వు ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటవుతుంది. విషయం ఏమిటి అని నీకు అర్థమవుతుంది. ఒక్కసారి నువ్వు గమనించి చూడు తల్లి. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుభవం ఉండి ఎప్పుడూ కూడా పరాజయం చూడకుండా సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారాబ్ధ కర్మల వలన ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలను చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతారు. అటువంటప్పుడు వారు తట్టుకుని నిలబడటం అనేది ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించు. నీకు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చింది కాబట్టి ఇక భవిష్యత్తులో నీకు ఎటువంటి డోకా ఉండదు తల్లి. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవటం, జాగ్రత్తగా అడుగు వేయటం అన్నదే ముఖ్యం. నీ ఆలోచన చాలా సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి ఇంకా నువ్వు మంచి స్థాయికి వెళ్ళటానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఆటంకం రాకుండా జీవితంలో ఎదగటానికి ఏమి చెయ్యాలి అనేది సరైన ప్రణాళిక వేసుకో తల్లి. నీకు ఎన్నడూ తోడు ఉంటూనే ఉంటాను, మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాను, సదా నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న చెడు కర్మలు తొలగిపోయాయి తల్లి. ఇక ఎటువంటి బరువు బాధ్యతలు లేవు కనుక ఇందులోంచి ఖచ్చితంగా నువ్వు కోలుకుంటావమ్మా. నీ ఒత్తిడి తగ్గించుకుని ప్రశాంతంగా ఉండు. త్వరలోనే నువ్వు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు సంపాదించుకుని ఒక ఉన్నత స్థాయిలో ఉంటావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.